ఈ నెల పద్దెనిమిది శనివారం రోజున జరిగే సద్గురు శ్రీ త్యాగరాజ స్వామి వారి ఆరాధన సంగీతోత్సవము సామ జగన్మోహన్ స్మారక భవనము, బాలసముద్రం, హనంకొండ నందు నిర్వహించబడును.
మీడియా ప్రతినిధులందరికీ నమస్కారాలు. ఈరోజు మనం ఇక్కడ సమావేశం కావడం ప్రధానంగా పద్దెనిమిదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పుష్య బహుళ పంచమి శనివారం రోజున హనుమకొండ సామా జగన్మోహన్ స్మారక భవనంలో నిర్వహింపబడే త్యాగరాజ ఆరాధనోత్సవాల సందర్భంగా మీ అందరితో ఈ సమావేశం ఏర్పాటు చేయడం మా అందరికీ సంతోషంగా ఉంది. ప్రధానంగా ఏమిటి అంటే వరంగల్ కళలకు కాణాచి. మా పూర్వీకులు దాదాపు యాభై ఏళ్ల క్రితం నటరాజ కళా సమితి అని మీ పత్రికా ప్రతినిధులు శ్రీ బిఎల్ నరసింహారావు గారు కీర్తిశేషులు వారి యొక్క ఆధ్వర్యంలో జనప్రియ గానసభ అని, వాసవి గానకళా పరిషత్ అని, మీరా సంగీత మండలి అని, ఇట్లా ఎన్నో ఆర్గనైజేషన్సు శాస్త్రీయ సంగీత నృత్య ఆరాధనోత్సవాలు ఎన్నో జరిపేవారు. క్రమక్రమంగా ఇప్పుడు అవి తగ్గుముఖం పట్టాయి. కారణం తెలియదు. ఒకప్పుడు అంటే అందరూ మొన్న ఈ మధ్య సమావేశం అవుతూ చెప్తూ ఉండేవారు, ఇవాళ సైన్స్ డెవలప్ అయింది, విజ్ఞానం డెవలప్ అయింది, అన్ని విధాల అభివృద్ధి సాధించాం, కానీ మానవతా విలువలు పడిపోతూ ఉన్నాయి. ఎందుకు? ఒకప్పుడు భద్రకాళి దేవస్థానం అంటే కీకారణ్యం, బ్రహ్మారణ్యం. మా అమ్మగారు డెబ్బై ఏళ్ల క్రితం మా నాయనగారు, మా మేనమామ ముగ్గురే ఉండేవాళ్ళు. అంత అడవిలో కూడా వాళ్ళు క్షేమంగా సుఖంగా ఉన్నారు. ఇవాళ జనారణ్యంలో కూడా తొమ్మిది నెలల పిల్లకు భద్రత లేకుండా పోయింది, తొంభై ఏళ్ల వృద్ధురాలికి భద్రత లేకుండా పోయింది. కారణం ఏమిటి అంటే మానవతా విలువలు పడిపోవడం. ఎందుకు పడిపోతున్నాయి అంటే ప్రాథమిక విద్యలో శతక సాహిత్యం అనేది మనకు ఉండేది. సుమతి శతకమని, వేమన శతకమని, దాశరథి శతకమని, నృసింహ శతకమని. ఇప్పుడు ఆ శతక సాహిత్యం మన నుంచి దూరం అయిపోయింది, ఇది పాఠ్య ప్రణాళిక నుంచి.
అట్లాగే త్యాగరాజస్వామి వారు, ముద్దుస్వామి దీక్షితులు, శ్యామశాస్త్రులు, అన్నమాచార్యులు అని, తూము నరసింహదాసు అని, ఇట్లా వీళ్ళందరి యొక్క కీర్తనను ప్రతి ఇంటా మనం పాడుకునేవాళ్ళం. స్త్రీలు పరశురామ పంతుల లింగమూర్తి గారి సీత పాఠాన్ని, ఆధ్యాత్మిక రామాయణాన్ని పాడుకుంటూ ఉండేవాళ్ళు, పోతన భాగవతాన్ని పాడుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ సంస్కృతి అనేది పక్కకు దొరకడం వల్ల వైజ్ఞానికంగా డెవలప్ అవుతూ ఉన్నాం, కానీ మానవతా విలువలు పడిపోతూ ఉన్నాయి. ఇప్పుడు త్యాగరాజస్వామి వారు, ముద్దుస్వామి దీక్షితుల వారు, శ్యామశాస్త్రుల వారు వాళ్ళు జ్ఞానపీఠ అవార్డు కోసం రాశారా, ఆస్కర్ అవార్డు కోసం రాశారా అన్నమాచార్యులు వీళ్ళంతా అంటే, వేదాలు, పురాణాలు, శాస్త్రాలు ఇవన్నీ అధ్యయనం చేయాలంటే కొంత సామర్థ్యం కావాలి. అందరం అధ్యయనం చేయలేకపోవచ్చు, కానీ వాటిల్లో వాటి సారాంశం ఏమిటి తెలుసుకోవడానికి అందరికీ అధికారం ఉన్నది, సమస్త వర్ణాల వారికి, సమస్త తెగల వారికి. కాబట్టి వారు తమ రచనల ద్వారా ధర్మ ప్రవృత్తి, ధర్మశ్రద్ధ మనలో కలిగించడానికి, ధర్మబద్ధమైన శాంతి సౌభాగ్యాలతో జీవనం కల్పించడానికి వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు.